రైట్ సత్యం గారు, ఇప్పుడు ఈ ఫ్రీ ఫ్రీ ట్రేడ్ డీల్స్తో కావచ్చు, ప్రస్తుతం మనం ఉన్నటువంటి జీడిపి కావచ్చు.
నాకు రోజా గారు
యా యా సత్యం గారు,
ముగ్గురు మాట్లాడిన దాంట్లో తేడా ఒకటి రెండు తేడాలు ఉన్నాయి, అవి చెప్పనివ్వండి.
ఓకే.
ఎందుకంటే వ్యూవర్స్కి అర్థం కావాలి. ఇవాళ వెంకటస్వామి శ్రీనివాస్ గారు ఇద్దరు అడిగింది ఏంటంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రతినిధులు తెలంగాణకు ఏం ప్రాజెక్టులు ఇస్తారు, మిగతా రాష్ట్రాలకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు తెలంగాణకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టు శాంక్షన్ చేయాలి ఈ బడ్జెట్ ఈ బడ్జెట్లు అనేది వాళ్ళిద్దరి కోరిక.
అవును.
కానీ వెంకటరెడ్డి గారు అన్నది ఏమిటంటే, వెంకటరెడ్డి గారు ఈ ఈ రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ఎంత ఇచ్చి అంటే, వెంకటరెడ్డి గారు చెప్పేది ఏంటంటే నాగపూర్ నుంచి శ్రీశైలం నేషనల్ హైవే వేశారనుకోండి, ఈ ఈ మధ్యలో తెలంగాణ రైల్వే లైన్ ఎంత పొడుగు, ఎంత ఖర్చు అయింది తెలంగాణకి ఇచ్చినట్టు కింద లెక్క. అట్లాగే సెంట్రల్ స్కీమ్స్ అన్ని సెంట్రల్ స్కీమ్ బియ్యానికి కాంట్రిబ్యూషన్ ఉంటుంది, రైల్వే కాంట్రిబ్యూషన్ ఉంటుంది, నేషనల్ హైవేస్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. అది నేషనల్ లెవెల్లో చెప్పే ఎక్స్పెండిచర్లో ఈ రాష్ట్రంలో ఎంత ఖర్చు చేసారు అది కేంద్రం ఇచ్చిన కింద లెక్క అనేది వెంకటరెడ్డి గారు చెప్పేటువంటి ఉదాహరణ. అయితే అయితే ఇవాళ ఒక నిజం ఏంటంటే మొత్తం ఆదాయంలో అరవై ఆరు శాతం కేంద్రం చేతిలోకి పోతుంది, అన్ని రాష్ట్రాలకు కలిపి ముప్పై నాలుగు శాతం వస్తుంది. అట్లాగే ఖర్చు అన్ని రాష్ట్రాలు కలిపి అరవై ఆరు శాతం ఖర్చు పెడుతుంది, ఈ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టేటువంటి ఖర్చు ముప్పై నాలుగు శాతమే ఉంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎందుకు రాష్ట్రాలు కేంద్రం మీద ఆధారపడుతున్నాయి అంటే ఆదాయం తక్కువ ఉంది రాష్ట్రాలకు. ఈ బీజేపీ రాష్ట్రం, కాంగ్రెస్ రాష్ట్రం, కమ్యూనిస్ట్ రాష్ట్రం కానీ అది పక్కకు పెట్టండి, ఒక ఎకనామిస్ట్గానే చెప్తున్నా. ముప్పై నాలుగు శాతం ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు అరవై ఆరు శాతం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ రాష్ట్రాలు మొత్తం కేంద్రం మీద ఆధారపడుతున్నాయి. ఏ రాష్ట్రమైనా ఇవాళ డెవలప్మెంట్ యాక్ట్ చేయంటే అప్పు తెచ్చి చేయటం తప్ప సొంత వనరుల నుంచి మోపపు చేసి చేసే పరిస్థితి లేదు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో తర్వాత ఇంకోటి కూడా ఏది పెరిగినా ఇప్పుడు ట్యాక్స్ పెరిగింది, రాష్ట్రాలకు వాట రాదు, సెస్ పెంచుతున్నారు, సెస్ పూర్తిగా కేంద్ర చేతిలో ఉంటుంది, రాదు. అట్లాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇస్తుంది, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల కోట్ల మధ్య, రాష్ట్రాలకు రాదు. ఇటువంటి అన్ని కేంద్రం చేతిలో పోతున్నాయి. డిఏ పెంచితే కేంద్రం పెంచితే రాష్ట్రాలు కూడా పెంచాలి, దీనికి అదనంగా వచ్చేటువంటిది లేదు. కాబట్టి అన్ని రాష్ట్రాలు కూడా ఒత్తిడికి లోనవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మొన్న ఉపాధి హామీ పథకం మార్చిర్రు, నూట ఇరవై రోజులకు పెంచుతున్నాం అన్నారు. నూట ఇరవై రోజులకు కాదు, అది గతంలో వంద రోజులు ఉన్నప్పుడు కూడా యావరేజ్ అనేది దొరికింది అరవై రోజు అరవై రోజులకే పని. కాబట్టి వంద నుంచి పెంచాల్సిన పని లేదు. కానీ రాష్ట్రాలు నలభై శాతం కాంట్రిబ్యూట్ చేయటం అంటే రాష్ట్రాల మీద భారం. కాంట్రిబ్యూట్ చేయలేవు, ఉపాధి రోజులు తగ్గిపోతాయి, నిర్వీర్యమైపోద్ది. కాబట్టి ఇప్పుడు రెండు ఆ కాంగ్రెసు తర్వాత తెరాస ప్రతినిధులు కోరుకో మన డైమెన్షన్ వేరు, వెంకటరెడ్డి గారు చెప్పే డైమెన్షన్ వేరు. అంటే కేంద్ర ప్రభుత్వం చేసిన ఖర్చు అంతా దాంట్లో షేరు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ రోడ్డుకి ఎంత పెట్టింది, రైల్వేకి ఎంత పెట్టింది, లేకపోతే గృహ నిర్మాణానికి ఎంత పెట్టింది, బియ్యంలో ఎంత కాంట్రిబ్యూట్, అది కేంద్ర తెలంగాణకి ఇచ్చినామని వెంకటరెడ్డి గారు అంటారు. వీళ్ళు ఏమంటారు, స్పెషల్ ప్రాజెక్టులు కొన్ని శాంక్షన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు పోలవరం ఇచ్చారు, హైదరాబాద్కు రింగ్ రోడ్డు త్రిబుల్ ఆరు ఇవ్వబోతున్నారు, డబుల్ ఆర్ల కాంట్రిబ్యూషన్ ఉంది. అట్లా స్పెషల్ ప్రాజెక్టులు ఇవాళ పాలమూరు రంగారెడ్డి కానీ మరొకటి కానీ నేషనల్ ప్రాజెక్టు, తర్వాత ఆయా విభజన హామీలో ఇంకా ఒకటి రెండు ఇస్తే అవి తెలంగాణకి ఇచ్చినట్టు. ఇది ఒక అంశం. రెండో అంశం, రాష్ట్రాలు వేసుకున్న అంచనా మేరకు గ్రాంట్లు కానీ సహాయం కానీ రావట్లేదు. ఉదాహరణకు తెలంగాణ గవర్నమెంట్ అంటే kcr గవర్నమెంట్ ఆఖరి బడ్జెట్లో రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్కి వచ్చే ఆదాయంలో నలభై వే నలభై వేల కోట్లు కేంద్రం నుంచి వస్తుందని అంచనా వేసుకున్నారు. తీరా బడ్జెట్ ఇయర్ అయిపోయిన తర్వాత చూస్తే పదకొండు వేల కోట్లు వచ్చినాయి. పోయిన సంవత్సరం ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన దాంట్లో కేంద్రం నుంచి వచ్చే ఆదాయం బడ్జెటరీ హెల్ప్ ఇరవై ఆరు వేల కోట్లు అంచనా వేస్తే ఇప్పటికి ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టుగా ఐదు ఆరు వేల కోట్లు అంటున్నారు.
Yeah
లేకపోతే ముగింపు వరకు పది పదకొండు వేల కోట్లు రావచ్చు. అంటే బడ్జెటరీ హెల్ప్ లేదు అనుకున్న ఎస్టిమేషన్ వేసుకున్న దానికి, తర్వాత స్పెషల్ ప్రాజెక్ట్ శాంక్షన్ లేదు, ఇతర రాష్ట్రాలకు అవన్నీ చేస్తున్నారు అనేటువంటిది ఈ ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం.
ఓకే
మూడోది ఒక చిన్న పాయింట్ ఏంటంటే ఎలక్షన్లు చేసే జరిగే రాష్ట్రాల్లో ఎక్కువ ఇస్తున్నారు అంటే వెంకటరెడ్డి గారు అదేం లేదన్నారు. వాస్తవానికి ఏ ప్రభుత్వం ఉన్నా ఎలక్షన్ జరిగే రాష్ట్రాల్లో మరింత కాదు కానీ ఒక ఇరవై వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల ప్రాజెక్టులు, స్పెషల్ ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అది వాస్తవానికి మొన్న బీహార్ ఎలక్షన్స్ ముందు ఫైనాన్షియల్ ఇయర్లో బీహార్కు నలభై వేల కోట్ల బెనిఫిట్ అయ్యేటువంటి ఒక ఎయిర్పోర్ట్తో సహా అనౌన్స్ చేసింది. అట్లాగే కేరళ కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు ఒక రైల్వే ప్రాజెక్టు ముప్పై రెండు వేల కోట్ల ప్రాజెక్టు శాంక్షన్ చేసింది. రాష్ట్ర ప్రజల్ని ఇంప్రెస్ చేయడానికి అటువంటి కేంద్ర ప్రభుత్వాలు చేస్తాయి, అది కొట్టేయటానికి వీల్లేదు. అది కాంగ్రెస్ అధికారంలో, బీజేపీ అధికారంలో, సెంట్రల్ గవర్నమెంట్లు మార్జినల్గా ఓవర్గా ఏదో లక్ష రెండు లక్షల కోట్లు అనౌన్స్ చేయవు కానీ ఒక ఇరవై వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల మధ్య వివిధ రాష్ట్రాల్లో ఎలక్షన్ ఇయర్లో అటువంటి హెల్ప్ చేస్తుంది, అది వాస్తవం. కాబట్టి ఏదేమైనా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాలు డోల్ డ్రమ్స్ ఉన్నాయి. అది బీజేపీ అయినా కావచ్చు, తెలంగాణ బీజేపీ పరిపాలించేదే తెలంగాణ ఎవరైనా కావచ్చు. ఇప్పుడు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మన రాష్ట్రాలు పర్యటించింది. పర్యటిస్తే ప్రతి ముఖ్యమంత్రి కూడా లేదు లేదు పన్నుల వాటాలో నలభై రెండు శాతం అగ్రిమెంట్ చేసుకున్నాం కానీ ఇన్ టైంలో ముప్పై నాలుగు శాతం వస్తున్నాయి, కానీ యాభై శాతాన్ని పెంచాలి పన్నుల వాటా అని చెప్పేసి చాలా మంది ముఖ్యమంత్రులు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కోరారు.
yeah
ఎందుకు కోరారు అంటే రాష్ట్రాలకు రిజిడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాయి. అంటే తర్వాత అప్పులు చేద్దామంటే కూడా four percent three five point percent దాటడానికి వీల్లేదు ఫిస్కల్ డెఫిసిట్ అని రాష్ట్రాల మీద ఒక బార్ ఉంది.
రైట్
కాబట్టి ఇటువంటి ఎన్ని కష్టాలలో రాష్ట్రాలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. దీనికి వే అవుట్ కొన్ని వే అవుట్ ఏమైనా బడ్జెట్ల ప్రతిపాదనలు వస్తే రాష్ట్రాలు కొంత సర్వైవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్ సార్, చూద్దాం మరి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ప్రజల రా- తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు అనుగుణంగా ఈసారి బడ్జెట్లో ఏమైనా కేటాయింపులు ఉంటాయా లేదా చూద్దాం.
సత్యం గారు, మీరు నేను చెప్పాలంటే.
రైట్, thank you అండి. Thank you so much Kathi Venkataswamy గారు, సత్యం గారు, వెంకటరెడ్డి గారు, శ్రీనివాస్ గారు. Thank you.